కర్రెగుట్టలపై ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే 2 గుట్టలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇంకా పదుల సంఖ్యలో కొండలు, సొరంగాలు ఉన్నాయి. కూంబింగ్కు అనుకూలంగా లేకపోవడంతో జవాన్లకు పెను సవాల్గా ఆపరేషన్ మారింది. హెలికాప్టర్లు, డ్రోన్లపైనే బలగాలు ఆధారపడ్డాయి. మరోవైపు సేఫ్ జోన్లోకి మావోయిస్టులు వెళ్లారని ప్రచారం జరుగుతోంది. హెలికాప్టర్ల నుండి ఫ్లాష్ బాంబులతో బలగాలు దాడి చేస్తున్నాయి. కర్రెగుట్టలో బేస్ క్యాంపుల ఏర్పాటుకు బలగాలు యత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. కర్రెగుట్టలపై ఆపరేషన్ కొనసాగుతోంది. ఇప్పటికే 2 గుట్టలను బలగాలు స్వాధీనం చేసుకున్నాయి. ఇంకా పదుల సంఖ్యలో కొండలు, సొరంగాలు ఉన్నాయి. కూంబింగ్కు అనుకూలంగా లేకపోవడంతో జవాన్లకు పెను సవాల్గా ఆపరేషన్ మారింది. హెలికాప్టర్లు, డ్రోన్లపైనే బలగాలు ఆధారపడ్డాయి. మరోవైపు సేఫ్ జోన్లోకి మావోయిస్టులు వెళ్లారని ప్రచారం జరుగుతోంది. హెలికాప్టర్ల నుండి ఫ్లాష్ బాంబులతో బలగాలు దాడి చేస్తున్నాయి. కర్రెగుట్టలో బేస్ క్యాంపుల ఏర్పాటుకు బలగాలు యత్నిస్తున్నట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వంతో చర్చలకు సిద్ధమైంది తెలంగాణ ఆర్టీసీ జేఏసీ. మే 7 నుండి నిరవధిక సమ్మెకు ఇప్పటికే ఆర్టీసీ ఉద్యోగం జేఏసీ పిలుపునిచ్చింది. మేడే సందర్భంగా ఆర్టీసీ ఉద్యోగుల సమ్మెపై మాట్లాడారు cmrevanth reddy. సమ్మెకు వెళ్లొద్దని కోరారు. సమ్మెతో ఆర్టీసీ నష్టపోతుందన్నారు. దీంతో ప్రభుత్వంతో చర్చలు జరిపేందుకు జేఏసీ నేతలు సిద్ధమయ్యారు.
భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక డిపోలను జేఏసీ ఆధ్వర్యంలో మరి సందర్శిస్తూ వారికి ఒక భరోసా కల్పిస్తూ ఆర్టీసీ జేఏసీ ఎందుకు ఏర్పడ్డది, ఎవరి కోసం ఏర్పడ్డది, ఈ జేఏసీ మరి ఉద్యమాలు ఎవరి కోసం చేస్తున్న దాని మీద మరి అవగాహన కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ ఆధ్వర్యంలో అన్ని డిపోలు మేము పర్యటించడం జరుగుతా ఉంది. అందులో భాగంగా ఈరోజు హనుమంతన్న గారి ఆధ్వర్యంలో మరి వికారాబాద్ జిల్లాకు మరి ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మేము ఒకటే చెప్తా ఉన్నాం, కార్మికులారా, మీలో ఉన్న భయాన్ని విడనాడండి. మీ భయము మీ ఒంటిలో ఉన్నంత వరకు మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరు. ఎవరో ఆకాశం నుంచి వచ్చేటువంటి ఆకాశ రామన్ననో, లేకపోతే ఎవరో గాలిపోయే గాలేనో, దారిపోయే దారే వచ్చి మీ బతుకులను మార్చేటువంటి పరిస్థితి ఉండదు. మీ సమస్యల కోసం, మీ హక్కుల కోసం, మీకు వచ్చేటువంటి అన్ని రకాల రాయితీల కోసం మీ ఉద్యమాన్ని మీరే ముందుండి చేసుకోవాలి తప్ప ఎవరో వచ్చి ఎవరో చేస్తారు ఏదో చేస్తారు అని చెప్పేసి ఎదురు చూసి మోసపోకుమా, నిద్ర మరిచి నిద్రపోకుమా అనే విధంగా సమ్మె.
నవ్యాంధ్రలో అద్భుత ఘట్టం ఆవిష్కృతమైంది. రాజధాని అమరావతి పునర్నిర్మాణానికి అడుగులు పడ్డాయి. ప్రధాని మోడీ చేతుల మీదుగా అమరావతి రీస్టార్ట్ అయింది. పలు అభివృద్ధి పనులకు నరేంద్రుడు శ్రీకారం చుట్టాడు. సంపద సృష్టితో రాష్ట్రానికి అమరావతి చోదక శక్తిగా నిలుస్తోందన్నారు సీఎం chandrababu. అమరావతి సాక్షిగా ప్రధాని మోడీ 18 ప్రాజెక్టులకు శంకుస్థాపన చేశారు. ప్రధానంగా పునర్నిర్మాణ పనులను ప్రతిబింబించేలా పైలాన్ ఆవిష్కరించారు. 57,940 కోట్ల రూపాయలతో రాజధాని పనులు ప్రారంభమయ్యాయి. ఒక్క అమరావతితోనే 49,040 కోట్ల పనులకు ప్రధాని శ్రీకారం చుట్టారు. అదేవిధంగా 8,000 కోట్ల విలువైన కేంద్ర ప్రాజెక్టులను ప్రారంభించారు ప్రధాని. నాగాయలంకలో మిసైల్ టెస్ట్ రేంజ్ ను ప్రారంభించారు.
आज जब मैं इस अमरावती की पुण्य भूमि पर खड़ा हूं तो मुझे केवल एक शहर नहीं दिख रहा, मुझे एक सपना सच होते दिख रहा है। एक नया अमरावती, एक नया आंध्रा, जहां बौद्ध विरासत की शांति भी है और विकसित भारत के निर्माण की ऊर्जा भी है। आज यहां करीब 60,000 करोड़ रुपए के प्रोजेक्ट का शिलान्यास और लोकार्पण किया गया है। ये प्रोजेक्ट सिर्फ कंक्रीट का निर्माण नहीं है, ये आंध्र प्रदेश की आकांक्षाओं की, विकसित भारत की उम्मीदों की मजबूत नींव भी है। अमरावती एक ऐसा शहर होगा जहां आंध्र प्रदेश के हर नौजवान के सपने साकार होंगे। इन सारे सेक्टर्स के लिए जो भी इंफ्रास्ट्रक्चर जरूरी होगा, केंद्र सरकार उसे रिकॉर्ड स्पीड से पूरा करने में राज्य सरकार की पूरी मदद कर रही है।
నేను ఒకటే మీ అందరికీ హామీ ఇస్తున్నాను, 5 కోట్ల ప్రజలు నా రాజధాని అమరావతి అని చెప్పుకునే విధంగా నిర్మాణం చేస్తాం. ఈరోజు ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం. 30% పచ్చదనం ఉంటుంది. జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాం. నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి. మొన్నే ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ గారికి ఎక్స్ప్లెయిన్ చేశాను. వారు కొన్ని సూచనలు ఇచ్చారు. ఆ సూచనలన్నీ తీసుకుంటాం, వారి గైడెన్స్ తీసుకుంటాం. ఈ నగరాన్ని భావి తరాలకు 21st century కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా తయారు చేస్తామని ఈ సభ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు, రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను, విశ్వాసాన్ని ఇచ్చారు. కానీ 5 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఆ త్యాగాన్ని అవమానించింది. 3 రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని, అమరావతిని అగౌరవపరిచింది. ఈరోజు ఈ వేదిక నుండి మేమందరం మీకు హామీ ఇస్తున్నాం, అమరావతి మళ్ళీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది. అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్, ఒక కాంక్రీట్ జంగిల్గా మిగిలిపోకుండా జవాబుదారీతనం, న్యాయం, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నాను. కేంద్రంలో రాష్ట్రంలో స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ దశల వారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం. కేవలం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వని కారణంగా గత ప్రభుత్వం రాష్ట్రం కేంద్రం నుంచి పొందాల్సిన వేల కోట్లు నష్టపోయింది. కానీ ఈ ప్రభుత్వం కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోటి పరస్పర సహకారంతో పనిచేస్తున్నాం.
పహల్గామ్ ఉగ్రవాద దాడిలో చనిపోయిన వారికి నేను నివాళులర్పిస్తున్నా. ఉగ్రవాదుల దాడిలో చనిపోయిన వారి కుటుంబానికి దేశం మొత్తం అండగా నిలబడుతుంది. పాకిస్తాన్ గీత దాటింది, అమాయకుల్ని చంపింది, చాలా పెద్ద తప్పు చేసింది. ఒక్క పాకిస్తాన్ కాదు, 100 పాకిస్తాన్లు వచ్చినా భారతదేశ నేలపై మొలిచిన గడ్డి కూడా పీకలేరు. 100 పాకిస్తాన్లకు సమాధానం చెప్పే ఒక్క మిసైల్ మన దగ్గర ఉంది. ఆ మిసైల్ ఏంటో తెలుసా? నమో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. సింహం ముందల ఆటలు ఆడకూడదు, ఆడితే ఏమవుతుంది? మన సింహం నమో కొట్టే దెబ్బకి వరల్డ్ మ్యాప్ లోనే పాకిస్తాన్ అని మిస్సింగ్ రావటం ఖాయం. ఈరోజు పాకిస్తాన్ ఆర్మీలో పనిచేసేవారు కొంతమంది రాజీనామా చేశారు, కొంతమంది సెలవులు పెట్టిపోయారు. That is మన నమో. నమో కొట్టే దెబ్బకి పాకిస్తాన్ దిమ్మ తిరుగుతాం ఖాయం. ఈ రోజు నేను గర్వంగా చెప్పగలుగుతున్నా, ఎంటైర్ నేషన్ స్టాండ్స్ విత్ మన నమో.
Welcome back. Pahalgam ఘటనపై సుదీర్ఘంగా చర్చించిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోకుండా ఎందుకు మౌనం పాటిస్తుందని ప్రశ్నించింది. ఇంకెంతకాలం వేచి చూస్తారని సమావేశంలో ప్రశ్నించారు. కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ప్రకటించిందని, కానీ ఇంతవరకు తమ రణనీతి ఏమిటో ప్రభుత్వం వెల్లడించలేదని అంది. దేశ ఐక్యత, సమగ్రతకు ఏ సవాళ్లు ఎదురైనా వాటిపై పోరాడేందుకు తాము కలిసికట్టుగా పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నామని కాంగ్రెస్ మరోసారి స్పష్టం చేసింది. పాకిస్తాన్కు గుణపాఠం చెప్పాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పుకొచ్చింది. భారత్ పైకి ఉగ్రవాదాన్ని ఎగదోస్తూ దేశ సమగ్రతను, ఐక్యతను దెబ్బతీసేందుకు యత్నిస్తున్న పాక్ పట్ల కఠినంగా వ్యవహరించాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరింది. కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన వ్యూహంతో దృఢమైన చర్యలు తీసుకోవాలని, అంతర్జాతీయంగా పాకిస్తాన్ను ఒంటరిని చేసేలా సమన్వయంతో ముందుకెళ్లాలని సూచించింది. భారత్ మొత్తం ఒక్కటిగా ఉందని, ఎవరూ విడదీయలేరనే సందేశాన్ని పాక్కు ఇవ్వాలని పేర్కొంది. ప్రతిపక్షం మొత్తం ప్రభుత్వం వెంటే ఉంటామని ప్రకటించినా ఇప్పటి వరకు ప్రభుత్వం వద్ద నిర్దిష్ట వ్యూహం ఏదీ కనిపించడం లేదన్నారు ఏఐసిసి చీఫ్ ఖర్గే. తెలంగాణలో వడగాలులు, హీట్ వేవ్ యాక్షన్ ప్లాన్ పై సమీక్ష నిర్వహించారు మంత్రి పొంగులేటి శ్రీనివాస్. ఈ సమీక్షలో వడదెబ్బ మరణాలకు ఎక్స్ గ్రేషియా 50,000 నుండి 4 లక్షలకు పెంచుతున్నట్లు తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో చలివేంద్రాలు, మజ్జిగ కేంద్రాలు, ఓఆర్ఎస్ ప్యాకెట్ల సరఫరా చేయాలని అధికారులకు సూచనలు చేశారు.
నాంపల్లి తెలుగు వర్సిటీలో కాళేశ్వరం ప్రాజెక్టు ప్రశ్నలు, వక్రీకరణలు, వివరణలపై పుస్తకావిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి హరీష్ రావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ పుస్తకాన్ని సాగునీటి రంగ నిపుణులు శ్రీధర్ దేశ్ పాండే రచించారు. సాగునీటి రంగంలో తెలంగాణ 10 ఏండ్ల ప్రస్థానాన్ని ఈ పుస్తకంలో ప్రస్తావించారు.
శ్రీధర్ గారు రెండు పుస్తకాలు తెచ్చారు. కాళేశ్వరం మీద జరుగుతున్నటువంటి వక్రీకరణలు, వాస్తవాలు. రెండవదేమో 10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో సాగునీటి ప్రస్థానం. మూడోదేమో ఈ ఏడాది నర్థంలో కాంగ్రెస్ పార్టీ మరి ఏ రకంగా సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసిందో, ఏ రకంగా దెబ్బతీసిందో, ఈ మూడు అంశాల మీద ఈ రోజు మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం. దేశపాండే గారు తెచ్చిన రెండు పుస్తకాలు కూడా చాలా కీలక దశలో, ఒకవైపు ఎన్డీఎస్ఏ రిపోర్ట్ వచ్చి, ఒకవైపు విజిలెన్స్ రిపోర్ట్ వచ్చి, ఒకవైపు జస్టిస్ ఘోష్ కమిషన్ ముందు కొంతమంది ఉద్దేశపూర్వకంగా రాజకీయమైనటువంటి మాటలు చెప్తూ బయట రాజకీయ ప్రసంగాలు చేస్తున్నటువంటి సమయంలో ఇవాళ నిజాలను బయట పెట్టినారు. నిజంగా ఈ పుస్తకంలో ఏమాత్రం రాజకీయం లేదు. నేను ఆ పుస్తకాన్ని 2 సార్లు చదివాను. ముందు మాట రాసేటప్పుడు చదివాను, ఈ రోజు ఉదయం నుంచి మళ్లీ చదివాను. నీళ్ల మంత్రిగా పనిచేసిన వ్యక్తిగా ఆ పుస్తకంలో 100కి 100% నిజాలు, వాస్తవాలు మాత్రమే ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా ఉద్దేశపూర్వకంగా రాసిందో, ఏ ఒక్క అవాస్తవమో లేదు. నిజంగా ఈ రోజు రాష్ట్ర ప్రజల ముందు ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే నిజమైద్దన్నట్టు ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం గోబెల్స్ ప్రచారానికి పాల్పడతా ఉన్నది. నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టొచ్చింది.
తెలంగాణలో అనుమతులు లేకుండా అనేక మదర్సాల కార్యకలాపాలు సాగిస్తున్నాయని, వాటిపై ప్రభుత్వ నియంత్రణ కొరవడిందని మెదక్ ఎంపీ రఘునందన్ రావు ఆరోపించారు. రాష్ట్రంలో కొత్తగా వెలుగులోకి వస్తున్న మదర్సాలలో ఎన్నింటిని అధికారిక అనుమతులు ఉన్నాయో స్పష్టం చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయమై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాయనున్నట్లు తెలిపారు.
పటాన్చెరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని జిన్నారం అనేటువంటి ఒక మండల కేంద్రంలో ఒక శివుని విగ్రహాన్ని ధ్వంసం జరిగినటువంటి కేసుకు సంబంధించి పోలీస్ అధికారులు 3 రోజుల తర్వాత ఒక వీడియో విడుదల చేసి మదర్సా పిల్లలకి సంబంధం లేదు, ఒక కోతి అటువైపు వెళ్లి ఆ విగ్రహాన్ని ధ్వంసం చేసింది అని కొన్ని వీడియోలు ఇవి సీసీటీవీలలో రికార్డ్ అయినాయని చెప్పి ఫుటేజ్ రిలీజ్ చేసి చేతులు దులుపుకొని వదిలేసినారు. తర్వాత 19 మంది హిందూ బంధువులని ఆ సంఘటనకు బాధ్యులుగా భావిస్తూ ఆ సంఘటన జరిగిన మరుసటి రోజు 19 మందిని, తర్వాత 3 రోజులకు 5గురు, 24 మందిని ఇప్పటి వరకు అరెస్ట్ చేసి రిమాండ్ చేసి జ్యుడిషియల్ కస్టడీలో ఉంచడం జరిగింది. ఇది జరిగిన తర్వాత నేను 3 రోజుల తర్వాత సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ గారిని కలిసి ఆ 4 ఎఫ్ఐఆర్లకు జరిగి సంబంధించినటువంటి అంశం, కోతులు చేసిన ధ్వంసం అనేటువంటి విషయం లోపల నేను నాకున్న సందేహాల్ని సాక్షాత్తు రాష్ట్ర డీజీపీ గారి ముందు ఉంచడం జరిగింది. వీటన్నింటి లోపల జరుగుతున్నటువంటి కార్యకలాపాల మీద నాకు అనుమానం ఉంది, మొత్తం మెదక్ పార్లమెంటే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న మదర్సాలేని, అనుమతులేని, అందులో ఉంటున్న వాళ్ళు ఏ దేశం ఏ రాష్ట్రం వాళ్ళు, వాళ్ళ ఐడెంటిటీని ఒకసారి చెక్ చేయాలని నేను రాష్ట్ర డీజీపీ గారికి చెప్పినాను. ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నాం, బయటికి చెప్పలేమనే మాటలు చెప్తే కొత్తగా ఏం కనబడదు. జిన్నారం దగ్గర ఘర్షణ కారణమైనటువంటి మదర్సాలో 70 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఎక్కడోళ్ళు? జిన్నారం వాళ్ళు, బొల్లారం వాళ్ళు, పటాన్చెరు వాళ్ళు, రామచంద్రపురం వాళ్ళు, సిద్దిపేట వాళ్ళు, ఇంకెవరో పక్కోళ్ళు ఏమో అనుకున్నా నేను. 70లో 65 మంది పిల్లలు మీరు ఏ ఊరు అని అడిగినప్పుడు వాళ్ళ నుంచి వచ్చిన సమాధానం కిషన్ గంజ్, బీహార్ అని చెప్తున్నారు వాళ్ళు.
ప్రాణాలు పోయినా భూములు ఇచ్చేదే లేదంటున్నారు ఆ జిల్లాలోని రైతులు. ప్రభుత్వాలకు రైతుల పచ్చటి పొలాలు తప్ప అభివృద్ధి కనిపించడం లేదంటూ మండిపడుతున్నారు. ఇండస్ట్రియల్ పార్క్ నిర్మాణానికి భూసేకరణ కోసం నిర్వహించిన గ్రామ సభల్లో ఇదే విషయాన్ని తేటతెల్లం చేస్తున్నారు అక్కడి ప్రజలు. ఇంతకీ ఎక్కడా జిల్లా, ఏంటా ఇండస్ట్రియల్ కంపెనీ?
మెదక్ జిల్లాలో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ప్రాజెక్టులు ఏవైనా సాధారణ రైతులే బలవుతున్నారు. ప్రభుత్వాలు భూములకు డబ్బులు ఇస్తామంటారే తప్ప ఇవ్వరంటూ మండిపడుతున్నారు. డబ్బులిచ్చినా అవి ఆధారం కాదంటూ తమకు భూములే ఆధారమంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో భూములు ఇచ్చేది లేదని తేల్చి చెబుతున్నారు.
మేము భూములు ఇయ్యం సార్, మా భూములు మాకు ఉండాలి. మేము ఇబ్బంది పడుతున్నాము, భార్య పిల్లలంతా ఇబ్బంది పడుతున్నాము. భూమి ఉంటే ఆధారం ఉంటుంది, పైసలు ఉంటే ఏం చేస్తాయి సార్? మేము భూములు ఇయ్యమంటే ఇయ్యమని చెప్తున్నాం సార్. అస్సలు ఇయ్యమంటే మమ్మల్ని ఏం చేసినా గవర్నమెంట్ మేము భూములు ఇయ్యము. మాకు అదే ఆధారం, మాకు అదే బతుకు. మా పేదోళ్ళ దగ్గర ఓట్లు వేసిపించుకొని వాళ్ళు కుర్చీల మీద కూర్చొని మమ్మల్ని ఇంత ఇబ్బంది ఇంత పెడతారు సారు. మేమైతే భూములు సచ్చినా ఇయ్యమని చెప్తున్నాం సార్. భూములు ఇయ్యమంటే ఇయ్యం.
జిల్లాలో మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్, రంగనాయక సాగర్, గౌరవెల్లి వంటి సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి ఇప్పటికే 50,000కు పైగా ఎకరాలు రైతుల నడ్డి విరిచి మరీ సేకరించారు. అర్ధరాత్రులు పోలీసుల పహారా మధ్య సొంత ఊళ్లను ఖాళీ చేయించడంలో అధికారులు చూపిన ఉత్సాహం వారికి పరిహారం అందించడంలో మాత్రం చూపించలేకపోయారు. ఇప్పటికీ కొన్ని ప్రాజెక్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో పరిహారం అందని పరిస్థితి.
నా పేరు సుమంత్ కుమార్, మాది చౌటపల్లి గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి జనగామ స్టేజ్ దగ్గర మాకు 3 ఎకరాల భూమి ఉంది. మా ముగ్గురు అన్నదమ్ముల పాలకు వచ్చిన దానిలో మాకు ఇప్పుడు పారేది ఓన్లీ ఎకరం మాత్రమే పారుతుంది వాటర్ వల్ల. దానివల్ల మేము ఎకరమే సాగు చేసుకుంటూ మా జీవనం కొనసాగిస్తున్నాం. ఇక్కడ ఇంతలో ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేస్తామని ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. తోటపల్లి, జనగామ, చౌటపల్లి శివార్లో 124 ఎకరాల సేకరణ కోసం వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. దాన్ని మేము ఫస్ట్ నుంచి మొదటి నుంచి దాన్ని మేము ఖండిస్తూ వస్తున్నాం. మేము భూములు ఇవ్వమని చెప్పాము. ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక 20 మందికి పట్టాలు, భూమి పట్టాలు ఉన్నాయి కానీ కబ్జా మీద లేరు. వాళ్ళకి భూమి ఎక్కడుందో కూడా తెలియదు. అటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పైసలు వస్తాయి కదా అని చెప్పి వాళ్ళే ముందుగా పోయి సంతకాలు పెట్టడం. మా ఇప్పుడు అసలైన రైతులకు అన్యాయం జరుగుతుంది. ఇక్కడ
ఇలాంటి పరిస్థితుల్లో మళ్లీ ఇండస్ట్రియల్ పార్కు అంటూ రైతుల వద్ద భూసేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది ప్రభుత్వం. మొన్నటికి మొన్న చౌటపల్లి ఆర్డీఓ రామ్మూర్తి ఆధ్వర్యంలో ఇండస్ట్రియల్ పార్కు నిర్మాణానికి భూసేకరణ కోసం గ్రామ సభ నిర్వహించారు. సభకు చౌటపల్లి, జనగామ, తోటపల్లి గ్రామ పరిధిలో భూములు కోల్పోతున్న రైతులు హాజరయ్యారు. చౌటపల్లిలో 83 ఎకరాల 36 గుంటలకు గాను 162 మంది రైతులు, జనగామలో 15 ఎకరాల 20 గుంటలకు గాను 12 మంది, తోటపల్లిలో 25 ఎకరాల 20 గుంటలకు గాను 21 మంది రైతులు భూములను కోల్పోతున్నారు. మొత్తం 124 ఎకరాల 36 గుంటలలో ఇండస్ట్రియల్ పార్కు నిర్మాణానికి భూసేకరణ చేయనున్నట్లుగా గ్రామ సభలో అధికారులు వెల్లడించారు.
మాకున్నదే 20 గుంటల భూమి. మా అత్తమ్మ ఉన్నప్పటి నుండి ఉన్న భూమి, ఇందిరమ్మ ఇచ్చిన భూమి. మాకు ఇంకా వేరే భూములు లేవు. అది తప్పేసి ఒక గుంట కూడా లేదు. మాకు ఒక బిడ్డ, ఒక మనవడు, మనవరాలు. కావాల్సింది వాళ్ళకు మేము ఇవ్వాలి. ఎందుకంటే ఉన్నదే కాదు ఆధారం పడి ఉన్నది. మా పిల్లలు బతుకుడు, మేము బతుకుడు. మాకు భర్తలు చచ్చిపోయిండ్రు. అదే భూమి మాకు ఉన్నది. మా భూమి మాకు కావాలి. మేము భూమి ఇచ్చేటందుకు లేము. ఎట్టి పరిస్థితుల్లో మేము భూమి ఇయ్యము, అసలే ఇయ్యము. వాళ్ళు ఏ ఇబ్బంది చేసినా కానీ మేము భూములు ఇచ్చేటోళ్ళం కాదు.
ఇండస్ట్రియల్ పార్కు కోసం భూములు ఇవ్వడానికి రైతులు ససేమిరా అంటున్నారు. గ్రామ సభలో రైతులు నేరుగా తమ అభ్యంతరాలను అధికారులకు స్పష్టం చేశారు. వినతి పత్రాల రూపంలో సమర్పించారు. పచ్చని భూముల్లో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేయడమేంటని రైతులు అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. బలవంతంగా భూములు లాక్కుని తమ కడుపు కొట్టొద్దని వేడుకుంటున్నారు. గ్రామ సభ ముగిసిన తర్వాత చౌటపల్లి గ్రామ మహిళా రైతులు తమ భూములు ఇవ్వమంటూ నిరసన తెలిపారు. తమకు జీవనాధారంగా ఉన్న భూములను ప్రభుత్వం లాక్కుంటే ఎలా బ్రతుకుతామని నిలదీస్తున్నారు. ప్రభుత్వం తమ భూములు తీసుకోవద్దని విజ్ఞప్తి చేస్తున్నారు. మొత్తంగా ప్రాణాలైనా ఇస్తాం కానీ ఇండస్ట్రియల్ పార్కు కోసం భూములను ఇచ్చేది లేదని స్పష్టం చేస్తున్నారు రైతులు.
ఇప్పుడు మేము పెద్ద పెద్ద చదువులు కూడా చదువుకోలే. ఈ రైతు అనే దాని మీదనే మేము జీవనోపాధి ఉన్నది. ఇక్కడ మాకు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు. వాళ్ళకు జీవనోపాధి కూడా ఏం లేదు. దీని మీదనే మేము బతకడం జరుగుతుంది. కనుక దీన్ని కొంచెం దయచేసి మీరు పెద్దలు, మేము పొన్నం ప్రభాకర్ కూడా మాకు ఏదో చేస్తా అన్నాడు, కానీ ఈ భూములు ఇచ్చిన ఇందిరమ్మనే మళ్ళీ ఇందిరా రాజ్యంలో మళ్ళీ గుంజుకున్న జరుగుతుంది. కాబట్టి దీనికి తగిన చర్య తీసుకోవాలి. పొన్నం ప్రభాకర్ అయినా కానీ దీని మీద దయచేసి కనకరించాలని కోరుతున్నాము.
తమ ప్రాంతం అభివృద్ధి చెందితే తమకే సంతోషంగా ఉంటుందని స్థానికులు చెబుతున్నారు. రైతుల సమస్యలు పరిష్కరించి ప్రభుత్వం ముందుకు వెళ్తే బాగుంటుందని సూచిస్తున్నారు. రైతులను ఇబ్బందులు పెడుతూ పనులు చేయడం మంచిది కాదని అంటున్నారు. భూములు ఇచ్చేందుకు కూడా ఒప్పుకోవడం లేదు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి.